ర్యాలీకి అనుమతి ఉంది మేడం. ఈ కార్యకర్తలు మీరు చెప్తే మీ మాట వింటారు. అలా కార్లోనే
అలా కాదండి, మేము నిన్నే పర్మిషన్ పెట్టాం కదా. నిన్న కాదు, 2 డేస్ అయిన పర్మిషన్ పెట్టి అక్కడ పాలకొండలో పెట్టాము, ఎస్పీ గారి ఆఫీస్లో కూడా పెట్టడం జరిగింది. ఆ మాట ఆ రోజే చెప్పాలి కదా. ఈరోజు మేమేంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలాగా ఏం చేయట్లేదు. పోలీసులు ఇబ్బంది పెట్టేలాగా, శాంతి భద్రతలకు విఘాతం కలిగేలాగా మేము ఏ రోజైనా బిహేవ్ చేసామా? ఈరోజు మేము రైతుల కోసము, రైతులకి ప్రొటెస్ట్ చేయడం కోసం, వాళ్ళ తరపున మాట్లాడడం కోసం, ప్రభుత్వాన్ని నిలదీయడం కోసం నిరసన తెలుపుతున్నాము. ఆల్రెడీ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాము. ఈరోజు ఇప్పుడు వచ్చి మీరు వెళ్ళడానికి లేదు, 15 మంది వెళ్ళాలి అని మా గొంతు నొక్కాలని కూడా ఎంతవరకు కరెక్ట్ ప్రభుత్వం, అది కూడా పోలీస్ వారిని ఉపయోగించి. మేమందరం మీకు తెలుసు, అందరూ సాఫ్ట్గా ఉంటాము, ఎటువంటి ఇష్యూస్ చేయము, ఎవరు అగ్రెసివ్గా ఉండరు. మీరు అలాంటి వాళ్ళకి కూడా పర్మిషన్స్ ఇవ్వకపోతే ఎలా అవుతుంది?
నెక్స్ట్ ఈ మూడు మండలాల నుంచి కూడా ఎక్కువ మంది మేము బయలుదేరాలి.
మా ప్రోగ్రాము డివిజనల్ ఆఫీసులో మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ ఆదేశాలు ఏవైతే అవి మేము పాటిస్తాము. ఇప్పుడు ఎంఆర్ఓ గారు అందుబాటులో ఉన్నారని చెప్పి ఎంఆర్ఓ గారికి ఇవ్వడం కాదు, ఆర్డీఓ గారి దృష్టిలో పెట్టాలి, డివిజనల్ ఆఫీసర్ ఎవరైతే వాళ్ళ దృష్టిలో పెట్టాలి. ఈరోజు ప్రభుత్వం ఏం చెప్తుంది, మేము యూరియా సఫిషియెంట్గా ఇచ్చేసాము, అది మొత్తము ఎక్కడ రైతులకి ఎక్కడ ఏ ఇష్యూ లేదు, నో ఇష్యూస్, వైసీపీ వాళ్ళు ఇష్యూ చేస్తున్నారు అంటున్నారు. ఎక్కడండి రైతులు? ఇక్కడ చాలా మంది రైతులు ఉన్నారు.
అందరు రైతులు వచ్చారు చాలా మంది.
అందరూ రైతులమమ్మ.
పార్టీ పరంగా చూడకండి, ఇక్కడ చాలా మంది రైతులు ఉన్నారు. ఏ గ్రామానికి వెళ్ళి చూడండి, 100% సఫిషియెంట్ గా రైతులు యూరియా వచ్చిందని చెప్తే మేము ఆపేస్తాం. రైతులు చెప్పమని మేము పోనీ పార్టీ వాళ్ళని చెప్పము, రైతులను అడగండి.
60 కూడా ప్రభుత్వం వాళ్ళకే తెలుసు.
ఇప్పుడు అంటే ఆదేశాలు పాటించాలి కదా.
కోఆపరేట్ చేయండి మేడం, మరి ఎంతమంది కాకుండా ఇంపార్టెంట్ మీతో పాటు.
కోఆపరేట్ అని కాదు, మేము ఏ ఇష్యూ చేయకుండా, శాంతి భద్రత విఘాతం కలిగించకుండా సామరస్యంగా మా పని మేము చేసుకుని వచ్చేస్తాం. మీకు ఎవరికి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. ఇంకా అలాగనే అసలు ఇంకా పోలీస్ వారిని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి మేమేమి ఓవర్గా ఇదితో క్రౌడ్ తోటి వెళ్ళట్లేదు కదా. 5 మండలాల నుంచి ఇంపార్టెంట్ రైతులు, ఇంపార్టెంట్ నాయకులు మాత్రమే వెళ్తున్నాము. దాన్ని కూడా అడ్డుకుంటే ఎలాగండి?
చూడండి, జనాలు కూడా లేరు ఎవరు.
లేదు.
ఊరికి పంచాయతీకి
3 మండలాల నుంచి
చూడండి సార్,
ఒకరే వచ్చారు.
తక్కువ మంది.
ఇలాగ చూపెడతాం ఒక నిమిషం, మేము వెళ్ళి జాగ్రత్త చేసుకుని వచ్చేస్తాం.
ఉండండి ఉండండి మేడం గారు.
మీకు ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా. మేము ఎంతమంది ఉన్నాం చెప్పండి.
50 మంది కూడా ఉన్నాం మేడం.
కొంచెం మీరు వదిలితే వెళ్తాము.
మా విషయం కొంచెం ఆలోచించండి.
Please subscribe dot news.